హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఒక సూపర్ అండ్ హెల్దీ munagaku karam పొడిని చూపించబోతున్నాను. ఈ మునగాకు గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మన ఆరోగ్యానికి ఎన్నో వందల రకాలుగా ఔషధంలాగా పనిచేస్తుంది అని మనందరికీ తెలిసిన విషయమే. కానీ చాలామంది రుచిగా ఉండదేమో అని తినడానికి ఇష్టపడరు కదా. ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ కొలతలతో ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరు కూడా అన్నం మొత్తం ఈ కారం పొడితోనే తినేస్తారు. టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. మరి ఎంతో రుచిగా కమ్మగా ఉండే munagaku karam పొడిని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా మునగాకుని తీసుకొని కాడలు రాకుండా ఆకును మాత్రమే తుంచుకోవాలి. ఈ విధంగా మునగాకు మొత్తాన్ని కూడా ఆకులు తుంచుకున్న తర్వాత వాటర్లో వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. వాష్ చేసిన మునగాకుని ఒక క్లాత్ మీద పల్చగా స్ప్రెడ్ చేసి రెండు మూడు గంటల సేపు ఫ్యాన్ కింద ఆరబెడితే తడంతా ఆరిపోతుంది. ఇదే విధంగా కరివేపాకు కూడా వాష్ చేసి క్లాత్ మీద వేసి తడేమి లేకుండా ఆరబెట్టుకోవాలి. చూడండి, మూడు గంటలకి చక్కగా తడేమి లేకుండా ఆరిపోయాయి. ఇప్పుడు ఈ ఆకుని ఏదైనా కప్పుతో కొలుచుకోవాలి. ఒక కప్పు తీసుకొని అందులోకి గట్టిగా ప్రెస్ చేయకుండా ఈ విధంగా లైట్గా నొక్కి తీసుకోండి. ఇలా కప్పు మెజర్మెంట్స్తో తీసుకుంటే కనుక కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా ఈజీగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొలుచుకున్న మునగాకు నాలుగు కప్పుల్లాగా అయింది. ఇదే విధంగా కరివేపాకును కూడా కొలుచుకోవాలి. మనం మునగాకు ఎంతైతే తీసుకున్నామో అందులో సగం ఉండేలాగా కరివేపాకును తీసుకోవాలి. అంటే నాలుగు కప్పులు మునగాకుకి రెండు కప్పులు కరివేపాకును తీసుకోండి. ఇలా కొలుచుకొని పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో పావు కప్పు పల్లీలు వేసి నిదానంగా చిన్న మంట మీద మాత్రమే దోరగా వేయించండి. ఇవి దోరగా వేగిన తర్వాత పావు కప్పు నువ్వులు కూడా వేసి వేయించుకోవాలి. నువ్వులు తొందరగానే వేగిపోతాయి. ఇలా చిటపటలాడేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. నూనె వేడైన తర్వాత పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు పొట్టుతో ఉన్న మినపగుండ్లని తీసుకోండి. మినపప్పు అయినా తీసుకోవచ్చు. పొట్టుతో ఉండే మినపప్పును తీసుకోవడం వల్ల రుచితో పాటు హెల్దీ కూడా. వీటిని లో ఫ్లేమ్లోనే నిదానంగా దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత అరకప్పు ధనియాలు, ఒక టీ స్పూన్ మెంతులు వేసి వేయించండి. ఇవి కూడా వేగిన తర్వాత రెండు స్పూన్లు జీలకర్ర వేసి ఒక నిమిషం పాటు వేయించండి. జీలకర్ర తొందరగానే వేగిపోతుంది. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఇందులోకి కొలుచుకున్న మునగాకు వేసి వేయించండి. ఈ మునగాకు మాడిపోకుండా కలుపుతూనే క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మళ్ళీ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఇందులో కరివేపాకు వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. చివరిగా మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక టీ స్పూన్ నూనె వేసి వేడి చేయండి. ఇందులోకి ఒకటిన్నర కప్పు దాకా ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఇవి నలభై నుంచి యాభై ఎండుమిర్చి వరకు ఉంటాయి.
ఒక్కొక్కసారి కారం ఉండవు కదా, సో మీ కారానికి తగ్గట్టు చూసి వేసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే మాడిపోకుండా కలుపుతూనే క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. ఇలా క్రిస్పీగా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పెద్ద ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని విడివిడిగా వేసి జస్ట్ కొన్ని సెకండ్స్ పాటు వేయించాలి. ఆ వేడికి చింతపండు అనేది మెత్తబడుతుంది. ఇలా చేస్తే గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎక్కడ పలుకులు లేకుండా ఈవెన్గా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా అయితే వేయించుకున్న ఎండుమిర్చిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించుకున్న పప్పులన్నీ కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ, ఒక స్పూన్ బెల్లం తురుము కానీ బెల్లం పౌడర్ కానీ వేసుకోండి. ఇలా బెల్లం యాడ్ చేయడం వల్ల ఉప్పు, పులుపు, కారం అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతుంది. అలాగే మరింత రుచిగా కూడా ఉంటుంది. అలాగే వేయించుకున్న మునగాకు, కరివేపాకు వేసి గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోండి. చివరిగా ఒక పెద్ద వెల్లుల్లి గడ్డని తీసుకొని పల్స్ మోడ్లో రెండు మూడు పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోండి. అంతే అండి, munagaku karam podi రెడీ అయిపోయింది. ఈ కారం పొడి అయితే ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసుకున్న కారం పొడిని గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.